రేపు నవంబర్ పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి. కన్యా రాశి వారికి మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు, మీరు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. రేపు నవంబర్ పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి నుండి కూడా కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువుగారికి మీరు ఫోన్ ద్వారా తెలియచేసినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి రేపు కార్తీక పౌర్ణమి నుండి కూడా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చూస్తారు. ముఖ్యమైనటువంటి ఒక సమస్య అయితే మీకు పరిష్కారం లభిస్తుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీరు కన్న కలలు అన్నీ కూడా ఒకేసారి నిజం కాబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నెన్నో కష్టాలు పడి ఉన్నారు, ఎన్నెన్నో బాధలు తట్టుకుని ఉన్నారు. వాటన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే మీకు కలుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా ఒకేసారి పటాపంచలైపోతాయని చెప్పడంలో సందేహం లేదండి. మీకు ఒక వ్యవహారంలో తోటివారి సహాయం అందుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు కొన్నింటిని అమలు చేయగలుగుతారు. అంతేకాదండి, మనశ్శాంతి లోపించకుండా చూసుకోవాలి. ఇష్టదైవ శ్లోకం చదవండి, మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. విజయసిద్ధి ఉంటుంది. బుద్ధి బలంతో పనిచేసి అధికారులు మెప్పు పొందుతారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీ మీ రంగాలలో శ్రమకు తగ్గ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా పనిచేస్తే గొప్పవారు అవుతారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయండి. విందు వినోదాల్లో చక్కగా పాల్గొంటారు. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక పరంగా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇష్టదేవతానామం మీకు అంతా కూడా మేలు కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు దక్కుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏ జీవితం కావాలని మీరు కలలు కన్నారో ఆ జీవితం అయితే మీ ముందుకు రాబోతూ ఉంది. అంతేకాదండి, ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఒకే వ్యాపారంతో ఆదాయం అనేది చూశారు. ఇప్పటి నుండి కూడా పలు వ్యాపారాలు మీరు మొదలుపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆదాయపరంగా కూడా ఈ సమయం మీకు బాగుంటుంది. ఊహించని లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాల కొరకు విలాసవంతమైన వస్తువుల కోసం కూడా ఎక్కువ ఖర్చు చేస్తారు. పెట్టుబడులు పెట్టడానికి, కొత్త వస్తువులు కొనడానికి కూడా ఈ సమయం ముఖ్యంగా అయితే అనుకూలంగానే ఉంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా చాలా బాగుపడుతుంది. కానీ కళ్ళు, పళ్ళు, చర్మం వంటి వాటికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కలగవచ్చు. వీరి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈ సమయం లాభదాయకంగానే ఉంటుంది. వ్యాపారంలో చాలా మంచి పురోగతి అనేది కనిపిస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు లేదా వ్యాపారాన్ని విస్తరించాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయం బాగా బాగుంటుంది. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. చదువు పైన విద్యార్థులకు ఆసక్తి అనేది పెరుగుతుంది. విదేశాలలో చదువుకోవాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయంలో శుభవార్తలు అయితే వినే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీ కళ్ళెదురుగా ఉండబోతోందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి జాతక పరంగా పూర్తి వివరాలు, వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా నడుచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును కూడా కలిగి ఉంటారు. ఎక్కువగా ఉక్రోషానికి, ఆవేశానికి లోనవుతూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణము చేయుచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉందండి. పరిస్థితులు వీరికి అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి అసలు ఉండదు. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. అలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రుణం తీసుకునే విషయంలో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలోనూ, బ్యాంకులు, కోశాగారములు, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తని సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.